మన సూళ్లూరుపేట, మన పట్టణం, మన పట్టణాన్ని మనమే నీట్గా ఉంచుకోవాలి. ఈ పట్టణంలో మనం ఉంటున్నాం కాబట్టి మన ఇంట్లో ఎంతో చిన్నపాటి మట్టి తొక్కొచ్చినా సరే వెంటనే క్లీన్ చేసుకుంటాం. ఎవరన్నా చిన్నపాటి బయట నుంచి వచ్చినా కాళ్ళు కడుక్కొని లోపలికి రా అంటాం. ఎందుకు? మన ఇల్లు చాలా నీట్గా ఉండాలా, ఎటువంటి రోగాలు ఉండకూడదు, మనకాడ చాలా బాగుండాలని చెప్పి, బ్యాక్టీరియా లాంటివి రాకూడదు అని చెప్పి అనుకుంటాం. మరి ఉదయం 9 గంటలకు వస్తారు, నైట్ 9 గంటల దాకా ఎక్కడ ఉంటాం మనం? షాపులో ఉంటాం. మిగతా టైంలో నైట్ 9 గంటలకు వెళ్తాం, 11 గంటలకు పడుకుంటాం. మళ్ళీ ఉదయాన్నే 7 గంటలకు లెగిస్తాం, 9 గంటలకు వచ్చేస్తాం. అంటే ఇంటి దగ్గర ఎన్ని గంటలు ఉంటాం? 4 గంటలు ఉంటాం పట్టున, ఒక 6 గంటలు పడుకుంటాం. మిగతా టైం ఉదయం 9 గంటలకు వెళ్తే నైట్ 10, 11 గంటల దాకా ఎక్కడ ఉంటాం? షాపులో ఉంటాం. మరి ఇంటి దగ్గర కన్నా ఎక్కువ శుభ్రత ఎక్కడ ఉండాలా? షాపుల దగ్గర ఉండాలా. పక్కనోడు వాడు గలీజ్ చేస్తాడు, ఆ చెత్త చెదారం వేస్తాడు, ఉమ్మూస్తాడు, గలీజ్ చేస్తా ఉంటాడు, వాడు ఏడో తొక్కుతాడు, లోపలికి వస్తాడు. రోడ్డు మీద చెత్త అతల వదిలేస్తారు, అది 4-5 రోజులు మురిగి ముచ్చిపోయింది, స్మెల్ వస్తానే ఉంటుంది. ఈ కంపు స్మెల్లో నుంచి మనం బతికేస్తా ఉంటాం. మరి మనకు మనమే ఆరోగ్యం బాగు చేసుకోవాలా వద్దా? చేసుకోవాలంటే ఏం చేయాలంటే, ఒకటి, ప్రతి ఒక్క షాపు దగ్గర మీరు డస్ట్బిన్ మెయింటైన్ చేయండి. డస్ట్బిన్ మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళకపోతే నిలబెట్టి మాట్లాడండి, నేను పంపిస్తాం. ఓకే, ప్రతి చెత్త, అరే నాయనా రోడ్డు మీద వేయమాకరమ్మా, మనం మనం బాగు చేసుకుందాం, ఈ చెత్త ఏదైనా డస్ట్బిన్లో వేసేయండి అని నోటితో చెప్పండి. ఒకవేళ చేయకపోతే వాడు వేస్తున్న చూసి వాడి దగ్గరికి వచ్చి నమస్తే పెట్టి చెత్త తీసి వాడి ముందే డస్ట్బిన్లో వేసి మళ్ళీ నమస్తే పెట్టండి, వాడిని అవమానపరిచినట్టు అది. అరే నాయనా, నీకు జ్ఞానం తెప్పిస్తున్నాము, ఈ చెత్త చెదారం వేసి ఇది స్వచ్ఛ భారతదేశము, అలాంటిది ఈ సూళ్లూరుపేటలో ఎంతో స్వచ్ఛంగా ఉంచుకుందాము, అలాంటిది నీ చెత్త చెదారం రోడ్ల మీద వేయమాకయ్యా అని మనం చెప్పినట్టు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్క షాప్ ఎదురు ఒక్క డస్ట్బిన్ అనేది మ్యాండేటరీ. నేను ఎవరైనా డస్ట్బిన్ ఎప్పుడైనా ఎవరు చెప్పారంటే నా పేరు మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? ఇక మీదట సూళ్లూరుపేట చాలా clean and green నీట్గా ఉంచుకోవాలని చెప్పేసి దాంట్లో మీరందరూ భాగస్తులు అవుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. రెండు, ఎవరైనా సరే ఎక్కడన్నా చెత్త చెదారం తీసి రోడ్డు మీద పడేస్తుంటే ఒక మాట కనిపిస్తే చెప్పండి, మీరు కూడా ఆ పని చేయమాకండి. అలాగే ఉన్నంత వరకు రోడ్ని ఎంతో అందంగా వెడల్పుగా ఎక్కువగా ఉంచుకుంటే ట్రాన్స్పోర్టేషన్ నీట్గా ఉంటుంది. అరే ఆ ఏరియాలోకి వెళ్ళే కన్నా అక్కడ వెళ్ళామంటే ఇరుక్కుపోతాం రా, ట్రాఫిక్ గలీజ్గా ఉంటుందిరా, బయలుదేర పెట్టాలో తెలియదురా, వెళ్ళే అటు రాలేంరా, ఇటు తిరిగి వెళ్ళిపోతాం రా అంటే ఆ యొక్క బిజినెస్ మీకే తగ్గిద్ది. పెద్ద రోడ్లు అనుకో, కార్ పార్కింగ్ స్పెషలిస్ట్ బాగున్నాయి, ఆ సూపర్ మార్కెట్లోనో అక్కడ ఎక్కడన్నా ఇంకొక బిల్డింగ్ దగ్గర వెళ్ళి కొనుక్కొచ్చుకుందామనే ఆలోచన వాళ్ళకి వస్తుంది. అదే మీరు రోడ్లు చాలా పెద్దగా ఉన్నాయి అనుకోండి, ఆ ఆలోచన ఎటు వస్తుంది? అరే నీట్గా వెళ్ళేసి కొనుక్కొచ్చుకోవచ్చు అని మీకు వస్తుంది. సో మీరు మీ ఎదురున్నటువంటి బళ్ళు, తోపుడు బళ్ళు, చిన్న చిన్న అన్ని పెట్టడం వల్ల మీకే ప్రాబ్లం వస్తుంది. వాటిని పేదవాళ్ళు కూడా బతకాలా, వాళ్ళు కూడా బతకాలి. కాబట్టి ఒక కార్నర్ చూసుకొని పెట్టుకోండి అమ్మా. వాళ్ళు రావడం వల్ల 10 మంది ఆడకొస్తారు, ఆడకొచ్చిన తర్వాత మీ షాప్కి బిజినెస్ వస్తుంది. అది ఇచ్చి పుచ్చుకున్నట్టుగా వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ చేసుకున్నట్టు అవుతుంది.
ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనే ఎలక్షన్ హడావుడి అయిపోయింది, కౌంటింగ్ అయిపోయింది, దాని పని అయిపోయింది, ప్రభుత్వాలు మారిపోతున్నాయి, వస్తాయి వెళ్తాయి. ఎన్ని మనం మన సూళ్లూరుపేట అందంగా ఉండాలా, ఎటువంటి ఉద్దేశాలు కానీ ఎటువంటి రిస్కులు రాకుండా ఎవరి పనులు చేసుకుంటా ప్రశాంతంగా ఉంటారని చెప్పి భావిస్తూ, మీరు నేను చెప్పినటువంటి 2 పాయింట్స్, ఒకటి డస్ట్బిన్ మెయింటైన్ చేస్తూ చెత్త చెదారం పడనీయకుండా రోడ్డు మీద ఎన్క్రోచ్ చేయకుండా ఫ్రీగా ఉంటారని చెప్పేసి భావిస్తూ ముగిస్తున్నాను. Thank you. Right, thank you. Right అండి. రోడ్డు మీదకి రావద్దు. బండి కార్నర్ పెట్టు, రెండు బండ్లు వెళ్ళిపోవాలి. ఆ బండి అంత దూరం కార్నర్ పెట్టు, ఆ బండి లోపల పెట్టు. బండి లోపల పెట్టు.